తీసుకొచ్చా?
వాడు నీ సొంత తమ్ముడే. వాడికి అవమానం జరిగితే నీకు జరిగినట్టు కాదా?
ఈ చట్నీ సాంబార్ కబుర్లు నా దగ్గర చెప్పొద్దు. వాడికి అవమానం జరిగితే నాకేంటి? వాడికి నాకు బంధం ఏంటి? నేను దశరథ్ సుమిత్రల కూతుర్ని.
పోనీ ఆ రకంగా అనుకున్నా కాశీ నీకు తమ్ముడే అవుతాడు.
అనుకో ఏంటి? ఏ, నేను దశరథ్ సుమిత్రల కూతుర్ని కదా? జరిగింది మర్చిపో. అదేం గుర్తు పెట్టుకునేంత గొప్ప విషయం కాదు. అలాగని నువ్వు నా స్థాయిని, పుట్టుకని అస్తమానం గుర్తు చేయాల్సిన అవసరం లేదు.
అయ్యో, నువ్వొక దానివి, తల తోక లేకుండా మాట్లాడతావు.
నాకు తల ఉంది, నువ్వు తోక తగిలించొద్దని చెప్తున్నాను.
సరేనే, ఎందుకు వచ్చిన గొడవ? ఇంట్లో మీ తాతతో పడలేకపోతున్నాను, ఇక్కడ నీతో పడలేకపోతున్నాను.
ముందా కాశీగడ్ ఎక్కడున్నాడో ఫోన్ చేసి కనుక్కో. వెయిట్ చేయడం నా వల్ల కాదు.
రారా రారా, నీకు నూరేళ్లు. ఇప్పుడే మీ అక్క తలుచుకుంది, ఇంతలో నువ్వు వచ్చేసావు.
ఈ కథలన్నీ వద్దు గాని ముందా అమ్మ ఇల్లు ఎక్కడో చెప్పు.
స్వప్న ఇల్లు అదే అక్క. నానమ్మ, నువ్వేం చేస్తావో నాకు తెలీదు. నేను అనామకుణ్ణి కాదని, నాకు ఒక మంచి కుటుంబం ఉందని స్వప్న వాళ్ళ నాన్నకు తెలియాలి.
పారిజాతం రంగంలోకి దిగితే యుద్ధం మొదలైనట్టే.